ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సరస్వతి నది పుష్కరాల యొక్క విశిష్టత గురించి ఇక్కడ తెలుసుకుందాం. సరస్వతి పుష్కరాలు హిందూ ధార్మిక సంప్రదాయాల్లో విశిష్టమైన ఘట్టం. ఇవి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి. ఇవి ముఖ్యంగా సరస్వతి నదిలో జరిగే పవిత్ర స్నాన కార్యక్రమాలుగా పరిగణించబడతాయి. ఈ పుష్కరాల విశిష్టత గురించి కొంత వివరణ తెలుసుకుందాం. ధార్మిక విశిష్టత పురాణ కథనం ఉండి ఒకటి, సరస్వతి నది విష్ణుపాదంలో జన్మించిన పవిత్ర నదిగా భావించబడుతుందట. సరస్వతీదేవి జ్ఞానదేవత కావడంతో ఈ పుష్కరాల్లో పాల్గొనడం వల్ల, పుష్కరాల్లో స్నానం చేయడం వల్ల వివేకము మరియు దివ్య తత్వాన్ని పొందుతారని భారతీయుల నమ్మకం. పుష్కర స్నానం, జపం, దానం, తర్పణం, పూజల ద్వారా పుణ్యం లభిస్తుంది. ఇక ఆధ్యాత్మిక ప్రయోజనం కూడా ఉంది. పాప పరిహారం కోసం సరస్వతి పుష్కరాలు చాలామంది అనుసరిస్తారు. గంగా, యమున లాంటి ప్రత్యేక నదులు కాకపోయినా సరస్వతి నది గుప్త నది, విష్ణునదిగా విశ్వసించబడుతుంది. ముఖ్యంగా ప్రయాగ, కురుక్షేత్ర, పుష్కర రాజస్థాన్లోని పుష్కర్ ప్రాంతాల్లో ఈ నది యొక్క విశిష్టత ఉంది. జ్యోతిష శాస్త్రం ఆధారంగా గురుగ్రహం మేషరాశిలో ప్రవేశించినప్పుడు సరస్వతి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి సరస్వతి నదికి వస్తాయి. కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తుంది. ఆ రకంగా గురువు ప్రవేశించిన రాశిని బట్టి కాబట్టి ప్రత్యేకంగా అత్యంత అరుదైన ఘట్టంగా పరిగణించబడుతుంది. ఇక ప్రాంతీయ విశిష్టత కూడా ఉంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో, పశ్చిమ భారతదేశంలో, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో సరస్వతి నది పుష్కరాలకు విశేషమైన ప్రాముఖ్యత ఇస్తారు. ఈ పవిత్ర స్థలాలు ఏమంటే రాజస్థాన్లోని పుష్కర్, త్రివేణి సంగమం ప్రయాగ్లో, గయా, కురుక్షేత్ర వంటి ప్రాంతాల్లో సరస్వతి పుష్కరాల సమయంలో భక్తులు క్రిక్కిరిసిపోయి కిటకిటలాడుతూ ఉంటారు. సాధు సంతులు కూడా ఈ పుష్కరాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇవన్నీ కలిపి సరస్వతి పుష్కరాలు హిందూ సంప్రదాయంలో ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక ఘట్టంగా కొనియాడతారు. పుష్కరాల యొక్క విశిష్టత హిందూ ధార్మిక ఆధ్యాత్మిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎంతో గొప్పది, చాలా పవిత్రమైనది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహోత్సవం నదీ పూజకు, పుణ్య స్నానానికి, తర్పణాలకు, ధర్మ కార్యక్రమాలకు ఒక ముఖ్యమైన ఘట్టం. పుష్కరం అనగా 12 సంవత్సరాలు. పుష్కరాలు అనేది సంస్కృత పదం. ఇది పుష్కరుడు అనే దేవత పేరు నుండి వచ్చింది. ఆయన నదులలో ప్రవేశించి వాటిని పవిత్రం చేస్తాడట.
ఆ దేవుడు, ఆ దేవత. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి గురుగ్రహం ఒక రాశిలోంచి మరో రాశిలో ప్రవేశించినప్పుడు ఆ రాశికి అనుగుణంగా ఉన్న నదిలో పుష్కరాలు జరుగుతూ వస్తుంటాయి. ఇక వీటి విశిష్టత గురించి తెలుసుకుందాం. గురుగ్రహం ఒక రాశిలోంచి ప్రవేశించే సమయంలో పుష్కరుడు కూడా ఆ రాశికి అనుసంధాన నదిలో ప్రవేశిస్తాడని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అవి భక్తుల నమ్మకం. దీన్నే పుష్కర ప్రవేశం అని అంటారు. అంటే ఆ పుష్కరుడు ప్రవేశించినప్పుడు ఆ నదిలో నీటి పవిత్రత చేకూరుస్తాడన్నమాట. గురుగ్రహం ఆ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి 12 రోజుల వరకు. ఇక అందుకే అత్యంత ప్రత్యేకమైనది అనిగా భావిస్తారు భారతీయులు. పుణ్యప్రాప్తి. పుష్కర సమయంలో నదిలో స్నానం చేయడం వల్ల పాపపరిహారం జరుగుతున్న నమ్మకం. స్నానంతో పాటు దానము, జపము, పితృతర్పణాలు వంటి ధార్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం వల్ల మంచి పూర్వకర్మలు తొలగి మంచి కర్మ పుణ్యం లభిస్తుందని భారతీయుల యొక్క నమ్మకం. ఇక ముఖ్యమైన పుష్కరాలకు గురించి తెలుసుకుందాం. టోటల్గా రాశి, నది పేరు, ప్రదేశం. మేషరాశిలో గురు భగవానుడు ప్రవేశించినప్పుడు గోదావరి పుష్కరాలు వస్తాయి. ఇవి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. వృషభ రాశిలోకి గురు ప్రవేశించినప్పుడు నర్మదా నది పుష్కరాలు మధ్యప్రదేశ్లో, గుజరాత్లో ఉంటాయి. ఇక మిథున రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు ఈ సంవత్సరం విశ్వాసనామ సంవత్సరంలో సరస్వతి నది పుష్కరాలు హర్యానా, పంజాబ్, గుప్త నదిలో జరుపుకుంటారు. కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు యమునా నది పుష్కరాలు ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. అలాగే సింహరాశిలో గురువు ప్రవేశించినప్పుడు గోదావరి పుష్కరాలు ఉత్తర భారతదేశంలో పాటిస్తారు. కన్యా రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు కృష్ణా, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లలో పుష్కరాలు ఉంటాయి. తులా రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు కావేరి నదిలో పుష్కరాలు మహారాష్ట్రలో ఉంటాయి. ఇక వృశ్చిక రాశిలో గురువు ప్రవేశించినప్పుడు తుంగభద్ర, భీమా అంటారు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. ధనస్సు రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు గోదావరి ఉపనది పుష్కర వాహిని తెలంగాణలో ఉంటుంది, పుష్కరాలు వస్తాయి. మకర రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు శోణ నది ఆరు తుంగభద్ర నది తెలంగాణ, మహారాష్ట్రలో పుష్కరాలు వస్తాయన్నమాట. కుంభరాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు తామ్రపర్ణి సింధు నది తమిళనాడులో ఉంటుంది, ఇక్కడ ఈ నదికి పుష్కరాలు వస్తాయి. ఇక మీనరాశిలో గురువు ప్రవేశించినప్పుడు పయస్విని ప్రణీత నది పుష్కరాలు, ప్రాణహిత అని కూడా అంటారు, ఇది కేరళలో ఉంది, ఇక్కడ పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరాల్లో జరుపుకుంటారు. ఇక పుష్కరాల సమయంలో నదులు దేవతా స్వరూపంగా భావించబడతాయి. ఈ సమయంలో స్నానం చేసిన వారికి ముక్తిని పొందుతారని పురాణాలు పేర్కొంటున్నాయి, భక్తుల నమ్మకం కూడా. పుష్కరాల సమయంలో ఆలయాల్లో, నదీ తీరాల్లో పలు కార్యక్రమాలు, సంగీత, నృత్య, ధర్మోపదేశాలు జరుగుతాయి. భక్తుల సమాగంతో ఆ ప్రదేశాలు కలకలలాడుతుంటుంది. పుష్కరాల్లో ముఖ్యమైన రోజులు అధిక పుణ్యకాలం పుష్కర కాలము పుష్కర ప్రవేశం నుండి మొదటి 12 రోజులు, దీన్ని ఆది పుష్కర కాలాలు అంటారు. అంత్య పుష్కర కాలం చివరి 12 రోజులు కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో సరస్వతి పుష్కరాలు 15 మే 2025 నుంచి 26 మే 2025 వరకు ఉంటాయి. 14 మే 2025 వైశాఖ శుద్ధ విదియ బుధవారము రాత్రి 10:35 దేవగురువు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తాడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వల్ల సరస్వతీ నది పుష్కరంలో మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా 15/5 మే 2025 గురువారం సూర్యోదయం నుంచి సూర్యోదయానికి పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఇవి 15/5/25 నుండి 26/5/2025 వరకు ఈ పుష్కరాలను ఉంటాయి. ఈ 12 రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానమాచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాలు చేయుట వలన పితృదేవతలు సంతృప్తి చెంది వంశవృద్ధి కలగజేయుతురని తెలియచున్నది. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదటిగా ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. ఇది అంతర్వాహిని. ఋగ్వేద సరస్వతి సమృద్ధిని మరియు జ్ఞానశక్తిని ప్రసరించే దేవత నది అని అందరూ విశ్వసిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భీంపూర్లో ఉన్న నది సరస్వతి నది. హరిద్వార్లో నుండి భీంపూర్ వరకు వెళ్ళాలి. ఇక తెలంగాణలో సరస్వతి నది పుష్కరాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ మరియు మహారాష్ట్ర సరిహద్దుల్లో ఆలయ పట్టణం కాళేశ్వరం లో సరస్వతి నది పుష్కరాలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ గోదావరి ప్రాణహిత కింద సరస్వతి నది ప్రవహిస్తుందని నమ్మకం. ఈ మూడు నదుల సంగమాన్ని త్రివేణి సంగమం అంటారు. 2025 మే 15 నుంచి 26 వరకు 12 రోజులు పుష్కరాలు నిర్వహిస్తున్నట్లు ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. 2025 మే రాత్రి 14 రాత్రి 10:30 బృహస్పతి మేధరాశి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మరుసటి రోజు రెండో రోజు నుంచే పుణ్యస్నానాలు ఆచరించాలని ఆ కాళేశ్వర పుణ్యక్షేత్ర అర్చకులు, దేవాదాయ ధర్మాదాయ అధికారులు వివరించారు. అలాగే శృంగేరి స్వామివారి శ్రీ విధుశేఖర స్వామివారు కూడా ఇదే తేదీని ఖరారు చేసినట్లుగా ప్రకటించారు.
ఇక త్రిపుష్కర యోగం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ విధియ, సప్తమి, ద్వాదశి తిథులు రెండు పక్షముల్లో ఆది మంగళ శనివారాల్లో వచ్చి ఆయా రోజుల్లో త్రిపాద నక్షత్రాలైన కృత్తిక, పునర్వసు, ఉత్తర విశాఖ, ఉత్తరాషాఢ, పూర్వభాద్ర నక్షత్రాలు కలిసిన సమయాల్లో త్రిపుష్కర యోగంలో అనే సమయం అంటారు. ఈ ముఖ్య కార్యాన్ని తలపెట్టిన త్రిపుష్కర యోగ సమయంలో ఆచరిస్తే, ఏదైనా ముఖ్య కార్యాన్ని తలపెట్టి త్రిపుష్కర యోగంలో ఆచరిస్తే మరో మంచి కార్యాన్ని ఇంకో 2 సార్లు చేసే అవకాశం కలుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శుభమస్తు.